Hi, this is Padma. Welcome to my channel. ఈ రోజు మనం వినబోయే కథ పుప్పాల కృష్ణమూర్తి గారు రచించిన భయపెట్టిన బొమ్మలు. ఒక చక్కని కథను వినేద్దామండి. ఆదివారం కావడంతో బుడ్డోడికి ఆ రోజు బడిలేదు. ప్రకృతిని ప్రత్యక్షంగా చూస్తూ క్యాన్వాస్ పైనుంచి చిత్రించాలని బ్రష్లు, రంగులు, డ్రాయింగ్ పేపర్లు భుజాన వేసుకుని అడవిదారి పట్టాడు. చుట్టూ ఎత్తైన వృక్షాలు, వాటి వెనుక పర్వతాలు, చిక్కటి అడవి పొదలు, కింద పచ్చటి పచ్చిక. ఆ ప్రదేశం వాడికి బాగా నచ్చింది. వెంటనే తన సామగ్రిని తీసి రకరకాల దృశ్యాలు గీస్తూ వాటికి రంగులద్దసాగాడు. ఇంతలో గాండ్రు గాండ్రు అంటూ పులి అరుపు వినిపించింది. వెంటనే సరంజామా అంతా తీసుకుని చెట్టెక్కాడు. వాసన పట్టిన పులి వెతుక్కుంటూ బుజ్జాడి దగ్గరకు వచ్చింది. నువ్వు కిందకు దిగకపోతావా, అప్పుడు తినకపోతానా అనుకుంటూ అదే చెట్టు కింద నాలుకతో మీసాలు నాక్కుంటూ కూర్చుంది పులి. బుడ్డాడు భయపడకుండా డ్రాయింగ్ పేపర్ మీద చకచకా పెద్ద పులి బొమ్మ గీశాడు. తర్వాత మరో షీటు మీద ఏనుగు బొమ్మ వేశాడు. ఆ రెండు బొమ్మల్ని ఒకేసారి పులి ముందు పడేటట్టు విసిరేశాడు. పరీక్షగా చూసిన పులి ఉలిక్కిపడింది. గబాల్న లేచి అడవిలోకి పరుగులంకించింది. చాలా దూరం పోయాక దానికో గుంట నక్క కనిపించింది. ఎందుకలా పరిగెత్తుతున్నావు? నిన్ను చూస్తుంటే భయంతో పారిపోతున్న దానిలా ఉన్నావే అంది. నిజమే మిత్రమా, ఇంత భయం నాకెప్పుడు కలగలేదంటే నమ్ము. ఆహారం కోసం వెతుకుతూ ఉంటే చిన్న బాలుడు కనిపించాడు. లేత మాంసం ఇవాల్టికి సరిపోతుంది అనుకున్నాను. కాని నేను వెళ్ళేసరికి వాడు చెట్టు మీదున్నాడు. దిగగానే తిందామని అక్కడే తిష్టవేశాను. కాని ఆ బుడ్డాడు ఏం చేశాడో తెలుసా? వెంటనే తన జోలి సంచి మూరెడు పొడవున్న మంత్రదండం తీసి ఏదో గొణుక్కుంటూ నా వైపు చూస్తూ పేపర్ మీద తిప్పాడు. అంతే, నాకంటే అందమైన బలిష్టమైన పెద్ద పులి, ఈ అడవిలోనే లేనంత గొప్ప ఏనుగొకటి తయారయ్యాయి. ఇక్కడి నుంచి వెళ్ళకపోయావో మరో జంతువుని తయారు చేసి నీ మీదకు వదులుతా అని వాటిని నా మీదకు విసిరేశాడు. వాటిని చూడగానే నా కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. అందులో ఒక్క జంతువు చాలు నన్ను చంపేయడానికి. మొన్న తొండంతో ఏనుగు కొట్టిన దెబ్బ కారణంగా తొంటి ఇంకా కలుక్కుమంటూనే ఉంది. అందుకే వాడు చెట్టు దిగినా అందకుండా పరిగెత్తుతున్నాను అంది. చిన్న పిల్లవాడేంటి నీ మీదకు జంతువుల్ని సృష్టించి విసిరేయడమేమిటి? నాకంతా చిత్రంగా ఉంది. వాడు మనిషి అయితే మనం తినాలి గాని భయపడకూడదు. నీకేం భయం లేదు. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డువేస్తాను, సరేనా అంటూ తన తోకతో పులి తోకను కలిపి గట్టిగా ముడివేసింది. పులికి ధైర్యం చెబుతూ చెట్టు వైపు లాక్కొచ్చింది. అవి రెండూ తన వైపు రావడాన్ని బుడ్డాడు చూశాడు. గబగబా బ్రష్ పేపరు తీసుకుని బొమ్మలు వేశాడు. పులిని లాక్కొస్తున్న నక్క ముందుకు ఆ పేపర్ను విసిరేశాడు. కూరలు బయటపెట్టి నాలుక వేలాడేసి దట్టంగా బొచ్చు ఉన్న తోడేలు వంటి పన్నెండు కుక్కల మీద పడటానికి అన్నట్టు కసికొద్దీ పరిగెత్తుకొస్తున్నాయి. వాటిని చూసిన నక్క నిజమే, నేను ఏమో అనుకున్నా, ఆ సంచిలో ఇంకా ఎన్ని జంతువుల్ని దాచుకున్నాడో. ఈ కుక్కల్ని చూస్తూ ఉంటే నాకు మృత్యువుని చూస్తున్నట్టే ఉంది. కొంపదీసి వీటికి ప్రాణం పోస్తే మనిద్దరి శరీరాలు వేయి ముక్కలవడం ఖాయం అంది భయం భయంగా నక్క. పేపర్ మీద బొమ్మలే కదా, మనల్నేం చేయగలం అన్నావు కదా అంది పులి. కాని నిమిషాల్లో డజను కుక్కల్ని సృష్టించిన వాడికి వాటికి ప్రాణం పోయడం ఒక లెక్క. అదే గనక జరిగితే మన ప్రాణాలతో ఇక్కడి నుంచి పోలేం. వాటికి ప్రాణం పోయకముందే పరిగెత్తు అంది తోకముడిని విప్పేస్తూ నక్క. ముందు పులి, వెనక నక్క పిక్కబలం కొద్దీ చాలా దూరం పరిగెత్తాయి. ఇహ అప్పుడు మన బుడ్డ ఆర్టిస్టు చెట్టు దిగాడు. చిత్రకళా సామగ్రినంతా చంకన పెట్టుకుని వేసిన బొమ్మల్ని చేత పట్టుకుని అమ్మకు చూపించేందుకు ఇంటి దారి పట్టాడు. పిల్లలు, ఎలా ఉందండి ఈ కథ? కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.